Tamannaah కూడా ఈ మధ్యకాలంలో కాంట్రవర్షియల్ కంటెంట్లో ఇరుక్కోవడం ప్రారంభించింది. అలా ఇరుక్కుంటేనే అవకాశాలు వస్తున్నాయి అన్న ఆలోచనలో ఉండిపోయిందో, లేకపోతే పొరపాటున అలా అవకాశాలు దక్కించుకోవటానికి మాట్లాడుతుందో తెలియదు. కానీ తమన్నా చేస్తున్న కొన్ని కొన్ని కామెంట్స్ ఈ మధ్యకాలంలో హాట్ హాట్గా ట్రెండ్ అవుతున్నాయి. మరీ ముఖ్యంగా డేటింగ్లో ఉంటూ పెళ్లి చేసుకోకుండా టైంపాస్ చేస్తున్న తమన్నాపై మధ్యకాలంలో వార్తలు ఎక్కువగా వినిపిస్తూ వచ్చాయి. తాజాగా తమన్నా ఇండస్ట్రీలో ఉండే మహిళల గురించి మాట్లాడి మరొకసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది. ప్రతి రంగంలో కూడా మహిళలున్నారు. పురుషులకి పోటీగా మహిళలు కూడా ప్రతి ఒక్క పనిని సమానంగా చేస్తున్నారు. అయితే మహిళలు అనేవారు ఎలా ఉండాలి అనే విషయంపై తమన్నా కొన్ని సలహాలు ఇచ్చింది. సికిందర్ కా ముకుందర్ అనే మూవీ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న తమన్నా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన అభిప్రాయాన్ని ఫ్యాన్స్ తో పంచుకుంది. మనం ఆడ మగ అనే భేదాలతో మాట్లాడటం ఆపేస్తే చాలా బాగుంటుంది. మనం మనుషులం మనుషులంగానే ట్రీట్ చేయాలి. ఆడ మగ అనే వ్యత్యాసం చూపించకూడదు. ఈగో ఫీలింగ్ లేకపోతే ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుంది. మనల్ని మనం మనుషులుగా చూడకపోతే వేరే వాళ్ళు ఎలా చూస్తారు చెప్పండి అంటూ చెప్పుకొచ్చింది. తమన్నా చెప్పిన మాటలు నిజమే. సమాజంలో ఆడా మగ అంటూ తేడా ఏమీ లేకుండా ముందుకు వెళ్తేనే ప్రపంచం కూడా బాగుపడుతుంది. కానీ అన్ని విషయాల్లో కుదరదుగా అంటూ తమన్నాకు లేడీ ఫ్యాన్స్ కూడా కౌంటర్స్ వేస్తున్నారు. మరొక పక్క తమన్నా పరోక్షంగానే స్టార్ హీరోస్కి ఎంత రెమ్యూనరేషన్ ఇస్తున్నారో మాకు అంత రెమ్యూనరేషన్ ఇవ్వాలని అడిగేసింది అంటూ జనాలు ఆమె మాట్లాడిన మాటలను ట్రెండ్ చేస్తున్నారు.